హాయ్, నమస్తే, welcome to Sigma nine. నేను మీ బ్రహ్మేంద్ర. మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని జనసేన కార్యాలయంలో ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్ గారు అయిన కొడికిలపూడి గోవిందరావు గారి దగ్గర ఉన్నాము. ఆయనతో చిన్న చిట్ చాట్. సార్ నమస్తే. ముందుగా మీకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
నమస్కారం మీకు మరియు Sigma నైన్ డిజిటల్ ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఇప్పుడు అలాగే జనసేన మీ అడుగుజాడల్లో, మీ అభిమానులు అంటే జన సైనికులు అందరు అడుగుజాడల్లో అప్పుడే ఇప్పుడు గెలుపొంది పద్దెనిమిది నెలలు కావస్తుంది. ఇప్పుడు ఏ విధంగా ముందుకు సాగుతుంది? మొన్న కూడా పవన్ కళ్యాణ్, జనసేన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా మంగళగిరిలో మీ అందరినీ కూడా పిలిచారు. ఏ విధంగా మీకు కార్యాచరణకి సిద్ధం చేశారు?
చాలా చక్కగా కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో జరుగుతుంది. ప్రజలందరికీ కూడా అంటే పూర్వంలాగా గత గడిచిన ప్రభుత్వంలాగా దౌర్జన్యాలు దుర్మార్గాలకి తావు లేకుండా ప్రజల బాగోగులు అవసరాలు దృష్టిలో పెట్టుకొని చాలా చక్కగా నెమ్మదిగా అడుగులేస్తూ అందరికీ కూడా మంచి వాతావరణం కల్పిస్తూ అలాగే పక్కన అభివృద్ధి సంక్షేమం రెండూ కూడా జోడెద్దుల్లాగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. చాలా చక్కగా ఉంది. అలాగే అదేవిధంగా మా డిప్యూటీ సీఎం గారు, మా అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు వాస్తవాలకి చాలా చక్కగా పనితీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రజలతో మమేకమై ప్రజల అవసరాలను గుర్తించి స్ట్రైట్ అవే సుమారు మన రెండు వేల కోట్లు పెట్టి శాసక నిధులు రోడ్లు తెచ్చారు. ప్రతి ఒక్క పంచాయతీకి విడివిడిగా పంచాయతీ ప్రెసిడెంట్ ఉన్న పవర్స్ ఏంటి, వాళ్ళు చేసే పనులు ఏంటి, చేయాల్సిన పనులు ఏంటి చక్కగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. చాలా చక్కటి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మోడీ గారి ఆశీస్సులతో చాలా చక్కటి గవర్నమెంట్ రాష్ట్రంలో ఉందని భావిస్తున్నాను.
అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆయనకున్న శాఖలన్నింటిలో కూడా పరిపూర్ణంగా చేస్తున్నారని కూడా ప్రజల నుంచి అప్రిషియేట్ కింద ఉంది. కానీ మనం భీమవరం సమస్యలు మటుకు కొన్ని ఆటోమేటిక్గా అప్పటి నుంచి కూడా, అంటే ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ భీమవరం విచ్చేసినప్పుడు ఆయన ఇక్కడ నుంచున్నప్పటి నుంచి కూడా ఇక్కడ అంటే డంపింగ్ యార్డ్ సమస్య, అలాగే అప్రోచ్ రోడ్ల సమస్య కూడా ఇప్పుడు కూడా ప్రస్తుతం అలాగే ఉంది. దీన్ని ఏ విధంగా ముందుకెళ్తాం?
కళ్యాణ్ గారు ఏది మర్చిపోరండి. డిప్యూటీ సీఎం గారు ఆల్రెడీ రెండు సార్లు చెత్త మీద ఇక్కడికి ఇన్స్పెక్షన్కి పంపించడం జరిగింది. దాని మీద రిపోర్ట్ కూడా తయారు చేస్తున్నారు. మున్సిపాలిటీకి స్పెషల్ ఆఫీసర్స్ వచ్చి కంపోస్ట్ వేయటానికి సైట్స్ కానీ ఏ రకంగా కంపోస్ట్ విభజించాలనే దాని మీద కూడా విపరీతమైన అధ్యయనం జరుగుతుంది. భీమవరం నియోజకవర్గం అనేది కళ్యాణ్ గారికి దత్తత నియోజకవర్గం, అందులో డౌట్ ఏం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఏది మర్చిపోరు. ఆయన అనుకున్న పనులన్నీ, ఆయన అనుకున్నవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు, అందులో డౌట్ ఏం లేదు.
కానీ హెడ్ క్వార్టర్ భీమవరం అవటం, కానీ ఇప్పుడు ట్రాఫిక్ కూడా సమస్య విపరీతంగా పెరగడం, అప్రోచ్ రోడ్ల సమస్య మటుకు తీవ్రంగా మొన్న కలెక్టర్ అటు ఎస్పీ గారు కూడా మొత్తం రోడ్లన్నీ కూడా పర్యవేక్షించారు. ఈ అప్రోచ్ రోడ్లు కనుక అవుతే కనుక అటు నుంచి అటు కన్వర్షనేషన్ అంటే మార్గం కూడా సుగమం అవుతుంది. ఇందువల్ల అది లేట్ అవుతుంది.
లేట్ ఏం కాదండి, దీని టెక్నికల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. మళ్ళీ పాత టైంలో రెండు వేల పంతొమ్మిదిలోనే పూర్తి అవ్వాల్సి ఉంది అది. అప్పుడు కోర్టులో కేసు వేయటం, కాంట్రాక్టరు అతను వైసీ మన ఇన్సాల్వెన్సీ డిక్లేర్ చేయటం, చాలా ట్రబుల్స్ వచ్చినాయి. లాస్ట్ ఐదేళ్ళు మీకు తెలియదు ఏం కాదు, పబ్లిసిటీ మీద ఉన్న పెచ్చ ప్రజల మీద లేదు కాబట్టి వాళ్ళు చేయలేకపోయారు. ఇప్పుడు నాకు తెలిసి శాంక్షన్కి రెడీగా ఉన్నట్టు తెలుసు నాకు, అది ఆల్మోస్ట్ శాంక్షన్ అయిందని అనుకుంటున్నాను. ఒకసారి క్రాస్ చెక్ చేస్తాను, ఆ ఇబ్బంది ఏం లేదు. హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల ఇరవై ఆరులో మీకు అప్రోచ్ రోడ్లన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ పూర్తవుతాయి.
మీరు భీమవరానికి చైర్మన్గా ఉన్నప్పుడే టిడ్కో హౌస్లు మొత్తం నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా అవి అలాట్ అయినాయి. అది అప్పుడు ఎలక్షన్స్కి ముందు ఒక టూ థౌజండ్ దాకా ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఇప్పటి వరకు మళ్ళీ దాన్ని విషయం ఏ విధంగా ప్రజలకు ముందుకెళ్తుంది అంటారు? అసలు ఎప్పుడు అవుతుంది? ఇంకా సెవెన్ థౌజండ్ దాకా.
మంత్రి నారాయణ గారు దాని మీద ఆల్రెడీ సమీక్ష చేశారు, వర్క్స్ మళ్ళీ స్టార్ట్ అయినాయి. టిడ్కోలో మనకి చాలా చోట్ల ఎల్ఎన్టీ కూడా చేయడం జరిగింది రాష్ట్రంలో. వాళ్ళకి సుమారు ఐదు వందల కోట్ల చిల్లర బిల్స్ లాస్ట్ గవర్నమెంట్లో ఆపేయడం జరిగింది. వీళ్ళందరి పేర్ల మీద ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులు అందరి పేరు మీద లోన్స్ తీసుకుని పాత గవర్నమెంట్ వాడేసుకోవడం జరిగింది, బిల్స్ ఇవ్వకుండా వాళ్ళందరూ పనులు ఆపేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా బిల్స్ రిలీజ్ చేసి వాళ్ళు వర్క్ స్టార్ట్ చేశారు. సుమారు ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు ఇళ్ళు కూడా ఈ సంవత్సరం కంప్లీట్ ఇస్తారు. అందులో almost five thousand already construction close అయిపోయింది, ఫినిషింగ్స్ జరుగుతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఇయర్ అవుతాయి, అన్ని చాలా అవుతాయి పనులు ఇయర్ అని ట్వంటీ ట్వంటీ.
అలాగే గత సంవత్సరంలో అంటే గ- గత ప్రభుత్వంలో అక్కడ వన్ సెంట్ అంటే రూరల్ ఏరియాలకు వచ్చేమో వన్ అండ్ హాఫ్, అలాగే అర్బన్ ఏరియాకి వచ్చి వన్ కూడా అలాట్ చేయడం జరిగింది సైట్లు. కానీ కొన్ని ప్రాంతాల్లో జరుగుతుంది. అంటే మనకి పంపుల చెరువు దగ్గర వెంపై పంపుల చెరువు దగ్గర మటుకు జరుగుతుంది. ఇటు సైడ్ కేజీఆర్ కాలేజీ వైపు మటుకు అసలు ఏమవుతుంది? ప్రజలకి ఆ సెంటు వస్తుందా రాదా, లేదా నెక్స్ట్ ఏమైనా అలాట్మెంట్ ఉంటుంది?
అసలు సెంటు భూమి ఇవ్వటం ఒక ఎత్తు, దాన్ని సరైన వసతులు కల్పించుకోవడం దుర్మార్గం. పంపుల చెరువు దగ్గరికి వెళ్తే నాకు తెలిసి ఇరవై అడుగుల రోడ్లు, గవర్నమెంట్ ఏమో మనం లేఅవుట్ వేయాలంటే ముప్పై ఐదు అడుగుల రోడ్డు కావాలంటారు, వాళ్ళ మట్టుకు ఇరవై అడుగుల రోడ్లు ఇస్తారు. సరే, పంపుల చెరువు పక్కన ఇచ్చారు, దాన్ని పాడు చేశారు పంపుల చెరువుని కూడా అది పక్కన పేదవాడికి చేయాలి, కానీ చాలా ఉన్నాయి అవసరాలు చేయడానికి. ఇప్పుడు రెండు ఎనిమిది రోడ్లోది గవర్నమెంట్ ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇక్కడ ఇల్లు కడతానికి కుదరదని ఇచ్చారు. ఆ స్థలం పూడ్చాలంటే పది అడుగుల పైన పూడ్చాలి.
కాదు.
సో దాని మీద ఏంటంటే ఆ స్థలాలు ఇంకా ఇంటికి పని చేయవని రీసెంట్గా నిర్ధారించడం జరిగింది. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ప్రజల్ని మోసం చేసి ఓట్లు దండుకుందాం అనే దృష్టిలో తప్ప మనస్ఫూర్తిగా పనిచేయలేదని మరొకసారి నిర్ధారణ అయింది. వాళ్ళందరికీ కూడా ప్రత్యామ్నాయం తప్పనిసరిగా ఇంకో చోట స్థలాలు ఇస్తాం జరుగుతుంది.
మరి ఆ సైట్ ఏమవుతుంది అంటారు? Government hand over.
Government hand ఓవర్లోనే ఉంది కదా, డబ్బులు ఇచ్చి తీసుకున్నారు. దాంట్లో బోల్డ్ లాజీలు జరిగినాయి, ఎన్ని కోట్ల అవకతవకలు జరిగినాయి కూడా తెలియదు. గవర్నమెంట్కి ఇచ్చిన డబ్బు ఒకటి, తీసుకున్న డబ్బు ఒకటి. సరే, ఇవన్నీ డెఫినెట్గా అన్నీ బయటకు వస్తాయి, అందరూ బయటకు వస్తారు, అందరూ పడతాయి. కంగారు
అలాగే ఈరోజు ము- ముక్కోటి సందర్భంగా మన భీమేశ్వర స్వామి టెంపుల్ కూడా వన్ క్రో అది శాంక్షన్ అయింది అంటున్నారు. దాన్ని ఏ విధంగా ముందు?
అంటే మరి చరిత్రాత్మకమైన గుడి భీమారామం భీమేశ్వర స్వామి ఆలయం. భీమారానికి పేరు రావడానికి కారణం భీమేశ్వర స్వామి దేవస్థానం. ఆ రోజు ఆనాడు చాణక్య భీముడు కట్టించారు. ఇప్పుడు మా కళ్యాణ మండపం కట్టాలని ఒక అభివృద్ధి కమిటీ కలవటం, మన గవర్నమెంట్కి పర్మిషన్ పెట్టడం జరిగింది. గవర్నమెంట్ నుంచి సీజీఎఫ్ గ్రాంట్ కింద కోటి రూపాయలు శాంక్షన్ అయింది. అందులో ముప్పై నాలుగు లక్షలు మేము కడితే అరవై ఆరు లక్షలు గవర్నమెంట్ ఇస్తుంది. ఈ ముప్పై ఆరు లక్షలు కూడా డోనర్స్ వస్తున్నారు, ఇంకా డోనర్స్ కూడా అడుగుతున్నాము. ఆ, చాలా ఆనందదాయకం. మరి మొన్న రీసెంట్గా ఫైల్ పుటప్ చేసాం, అది శాంక్షన్ అవటం, త్వరలోనే డిపాజిట్ చేసి వర్క్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. ప్రజలందరినీ సహకారంతో ఎదురుకెళ్తాం భక్తులు సార్.
మీ అందరూ అభిమానులు అందరూ కూడా కోరుకునేది ఒకటి, ఈ కొత్త సంవత్సరంలో మా చిన్నబాబు గారికి పదవి వస్తుంది.
నేను ఆల్రెడీ పదవిలోనే ఉన్నాను, జిల్లా జన జిల్లా జనసేన అధ్యక్షులు.
కానీ వాళ్ళు అనుకునే స్థాయి వేరే
అంటే పదవి మనం నిర్ధారించదండి. నేను వాస్తవానికి నూటికి నూరు శాతం ఆ, నన్ను పార్టీ వారు గారు హండ్రెడ్ పర్సెంట్ నాకు పదవులు చేయమని ఇవ్వటం చెప్పడం జరిగింది. నేనే కొన్నాళ్ళు పదవి చేయని దూరంగా ఉండటం జరిగింది తప్ప అందులో ఎవరి ఇబ్బంది లేదు. చాలా గౌరవం ఉంది నాకు పార్టీలో. అదేవిధంగా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడు పార్టీ పనితో పాటు బయట చేయాల్సిన పనులు కూడా ఉన్నాయి. తప్పనిసరిగా అవకాశం వచ్చిన అవసరం వచ్చినప్పుడు తప్పనిసరిగా పదవి చేస్తాను. అప్పటివరకు ఇబ్బంది ఏం లేదు, చాలా సంతోషంగా ఉన్నాను.
Thank you sir. ఇది చిన్నబాబు గారు తెలియజేస్తుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉండి అన్ని విధాలుగా కూడా మేము చేసిన ప్రామిసులు అన్ని కూడా నెరవేరుస్తున్నామని, ముందు ముందు కూడా అత్యంత అద్భుతంగా పరిపాలన సాగుతుందని, అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్న భీమేశ్వర స్వామి టెంపుల్ కూడా వన్ క్రో శాంక్షన్ అయిందని, దాని కళ్యాణ మండపం కూడా త్వరలోనే ఆ, అందరినీ కూర్చొని ఒక కమిటీ ద్వారా కూడా ముందుకు సాగుతామని తెలియజేస్తున్నారు. Please subscribe Sigma nine. Thank you.